Praise the Lord. నిజ స్నేహితుడైన యేసయ్యకు స్తోత్రములు, మీకు నా ధన్యవాదములు. ఈ దినపు యేసయ్య జీవపు మాట యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పదకొండవ వాక్యం. ఆయన దుఃఖపడువారిని క్షేమమునకు లేవనెత్తును. యేసయ్యను ప్రేమించు వారలారా, మనం ఆరాధిస్తున్న యేసునాథుడు మనలను లేవనెత్తే దేవుడు, క్షేమమును విస్తరింప చేయగలవాడు. ప్రస్తుతపు దినములలో మానవాళిని వెంటాడుతున్న పరిస్థితులు దుఃఖములోనికి తీసుకుని వెళుతున్నాయి. కొంచెమైనను క్షేమము లేని పరిస్థితులు, దినమెల్లా దుఃఖాక్రాంతులై సంచరించుచున్నారు. బ్రతుకు దినములన్నీ దుఃఖముతో వెళ్ళబుచ్చుచున్నారు. శ్రమయు దుఃఖము కలుగుచుండగా కన్నీళ్ళే అన్నపానములుగా మార్చబడిన అనుభవములతో నడిపించబడుచున్నారు. పైకి నవ్వుచుండిన హృదయములో దుఃఖముతో నిండి ఉన్నారు. లోకము దుఃఖము చేత క్షీణించిపోవుచున్నది. దుఃఖము చేత ఆత్మీయంగా, శారీరకంగా, మానసికంగా కృంగిపోవుచున్నారు. మనిషి కారుస్తున్న ప్రతి కన్నీటి బొట్టుకు కారణం లేకపోలేదు. వెంటాడుచు వేధిస్తున్న రోగములు అవి మరణకరమైనవి, దీర్ఘకాలికమైనవి, కుదరనివి. ఆర్థికంగా అభివృద్ధి పొందలేక దిగజారిపోయిన పరిస్థితులు, ఆశించింది అందుకోలేక పడిపోయిన పరిస్థితులు, ఇంట బయట సమాధానము శాంతి కరువైన పరిస్థితులు, సమస్యల సుడిగుండములో చిక్కుకొని సమస్యల సంఖ్యల నుండి విడుదల పొందలేని పరిస్థితులు, కష్టాల కడిలలో చిక్కుకున్న పరిస్థితులు, అన్ని విధాలుగా, అన్ని వైపులా, అన్ని పరిస్థితులలో బ్రతుకు చితికిపోయి జీవితం మీద విరక్తి చెందిన అనుభవాలు, గూడు చెదిరిపోయి గుండె బరువెక్కి చెమ్మగిలిన కనులతో దుఃఖాక్రాంతులుగా మారిపోయిన పరిస్థితులు. కృంగిపోకు నేస్తమా, నా యేసయ్య నీ మీద జాలి పూనుకొనినవాడు. నీ దుఃఖమును సంతోషముగా మార్చున్నట్లు, కన్నీటిని నాట్యముగా చెయ్యునట్లు, నీ నోటి నిండా నవ్వు కలుగునట్లు, నీ నాలుక ఆనందగానము చెయ్యునట్లు, నిత్య ఆనందము మీ తలల మీద ఉంచబడి ఆనందముతో అడుగులు వేయునట్లుగా నీ దుఃఖము నుండి క్షేమమునకు లేవనెత్తును. విశ్వసించు, ప్రార్థించు, వాగ్దానములతో ముందుకు సాగిపోము. ప్రార్థన. నిత్య ఆదరణ కలిగించు నా యేసయ్య, మీకు స్తోత్రములు. మీ ప్రజల దుఃఖమును చూచి ఉన్నారు. నిశ్చయముగా వారి ప్రార్థన ఆలకించి కరుణించి వారి దుఃఖము నుండి క్షేమమునకు లేవనెత్తి ఆనంద సంతోషములతో నడిపించమని యేసు నామములో అడుగుచూ ఉన్నాను తండ్రి, ఆమెన్. నిశ్చయముగా మిమ్మును మీ కుటుంబ సభ్యులందరినీ దుఃఖము నుండి క్షేమమునకు లేవనెత్తునుగాక. God bless you.